Bharat Sanchar Nigam Limited చరిత్రలోని ఇప్పటివరకు వచ్చిన బెస్ట్ జాబ్ నోటిఫికేషన్ ఏదంటే ఎలాంటి డౌట్ లేకుండా BSNL Executive Trainee Recruitment రెండు వేల ఇరవై ఆరు అని చెప్పాలి. ఎందుకంటే ఒకేసారి నూట ఇరవై పోస్టులు, అది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్, రాత పరీక్ష ఆధారంగా ఎంపిక, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, మంచి జీతం, ఫ్యూచర్ సెక్యూరిటీ, ఇవన్నీ ఒకే నోటిఫికేషన్లో రావడం చాలా అరుదు. మీరు ఇంజినీరింగ్ బ్యాక్గ్రౌండ్ అయినా, ఫినాన్స్ బ్యాక్గ్రౌండ్ అయినా ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే అవకాశముంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే అర్హత, అప్లికేషన్ ప్రాసెస్, ఫీజు, ఎంపిక విధానం, ముఖ్య తేదీలు అన్నీ క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. Bharat Sanchar Nigam Limited అంటే బిఎస్ఎన్ఎల్ నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి విడుదలైన ఎగ్జిక్యూటివ్ ట్రైనీ నోటిఫికేషన్ అనేది సాధారణ జాబ్ నోటిఫికేషన్ కాదు. ఇది నిజంగా చెప్పాలంటే గత కొన్ని సంవత్సరాలుగా వచ్చిన అన్ని బిఎస్ఎన్ఎల్ నోటిఫికేషన్లలో బెస్ట్ అండ్ బిగ్గెస్ట్ అవకాశంగా చెప్పాలి. ఎందుకంటే ఒకేసారి నూట ఇరవై సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయడం జరుగుతోంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కావాలి, మంచి జీతం, జాబ్ సెక్యూరిటీ, భవిష్యత్తులో ప్రమోషన్లు, పెన్షన్ లాంటి లాభాలు కావాలి అని అనుకునే ఇంజనీరింగ్ మరియు ఫినాన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న అభ్యర్థులకు ఇది ఒక కెరియర్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఈ నోటిఫికేషన్లో రెండు ప్రధాన స్ట్రీమ్లు ఉన్నాయి. మొదటిది టెలికాం స్ట్రీమ్. ఇందులో మొత్తం తొంభై ఐదు పోస్టులు ఉన్నాయి. రెండవది ఫినాన్స్ స్ట్రీమ్. ఇందులో ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. టెలికాం స్ట్రీమ్కు అప్లై చేయాలంటే అభ్యర్థులు తప్పనిసరిగా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి Electronics, Electronics and Telecommunication, Computer Science, Information Technology, Electrical లేదా ఇన్స్ట్రుమెంటేషన్ వంటి విభాగాల్లో కనీసం అరవై శాతం మార్కులతో బీఈ లేదా బీటెక్ పూర్తి చేసి ఉండాలి. ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. అదే సమయంలో ఫినాన్స్ స్ట్రీమ్కు వస్తే కేవలం డిగ్రీ సరిపోదు, తప్పనిసరిగా సీఏ లేదా సీఎంఏ పూర్తి చేసి ఉండాలి. అంటే ఈ పోస్టులు పూర్తిగా ప్రొఫెషనల్ అర్హత ఉన్నవారికే కేటాయించబడ్డాయి. వయోపరిమితి విషయానికి వస్తే కనీస వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు, గరిష్ఠ వయస్సు ముప్పై సంవత్సరాలు మాత్రమే. అయితే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయోసడలింపు వర్తిస్తుంది. అప్లికేషన్ ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్ ద్వారా జరుగుతుంది. అప్లికేషన్ ప్రారంభ తేదీ ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు కాగా చివరి తేదీ మార్చి ఏడు రెండు వేల ఇరవై ఆరు. చాలామంది చివరి రోజున అప్లై చేద్దామని వాయిదా వేస్తారు, కానీ సర్వర్ ఇష్యూస్, పేమెంట్ ఫెయిల్యూర్ లాంటి సమస్యలు వస్తాయి కాబట్టి ముందుగానే అప్లై చేయడం చాలా ముఖ్యం. అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే You are, OBC, EWS అభ్యర్థులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కాగా, ఎస్సీ, ఎస్టీ మరియు పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది రిఫండ్ అయ్యే ఫీజు కాదు కాబట్టి అప్లై చేసే ముందు అర్హతలను ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎంపిక విధానం పూర్తిగా రాత పరీక్ష ఆధారంగా ఉంటుంది. ఇంటర్వ్యూ అనే దశ లేకుండా కేవలం మీ ప్రతిభ ఆధారంగా మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. ఇది చాలా మందికి పెద్ద అడ్వాంటేజ్. రాత పరీక్షలో technical subjects, general awareness, reasoning, numerical ability వంటి అంశాలు ఉంటాయి. పూర్తి ఎగ్జామ్ ప్యాటర్న్ మరియు సిలబస్ అధికారిక నోటిఫికేషన్లో స్పష్టంగా ఇవ్వబడుతుంది. కాబట్టి అప్లై చేసిన వెంటనే ప్రిపరేషన్ ప్రారంభించాలి. ఈ ఉద్యోగంలో చేరిన తర్వాత కేంద్ర ప్రభుత్వ స్థాయి జీతం, D A, H R A, medical benefits, leave policy, promotion chances అన్నీ లభిస్తాయి. ముఖ్యంగా టెలికాం రంగంలో ఫోర్ జీ, ఫైవ్ జీ విస్తరణ జరుగుతున్న సమయంలో బీఎస్ఎన్ఎల్లో కెరీర్ అంటే భవిష్యత్తు భద్రంగా ఉంటుంది. అప్లై చేయడానికి అధికారిక website H T T P S colon double slash B S N L dot co dot in మాత్రమే. ఇతర వెబ్సైట్లు లేదా వాట్సాప్ లింక్స్ ద్వారా అప్లై చేయమంటే నమ్మవద్దు. ఈ వీడియో చూస్తున్న మీరు నిజంగా ప్రభుత్వ ఉద్యోగం మీద సీరియస్గా ఉన్నట్లయితే ఈ అవకాశాన్ని ఏమాత్రం లైట్గా తీసుకోకండి. మీ అర్హత సరిపోతే వెంటనే అప్లై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, కాలేజ్ గ్రూప్స్, టెలిగ్రామ్ మరియు వాట్సాప్ గ్రూప్స్లో ఈ సమాచారాన్ని తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఒక చిన్న షేర్ వల్ల ఎవరి జీవితమైనా సెటిల్ అవ్వచ్చు. ఇక ఇలాంటి లేటెస్ట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్స్, రిక్రూట్మెంట్ అప్డేట్స్, స్కీమ్ సమాచారం కావాలంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయడం మాత్రం తప్పక చేయండి. మళ్ళీ ఇంకొక కీలక అప్డేట్తో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు.